కొత్త సంవత్సరం ప్రారంభంలోనే అభిమానులకు శుభవార్త చెప్పింది ప్రముఖ నటి amala paul. తాను తల్లి కాబోతున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. బీచ్లో బేబీ బంప్తో ఉన్న ఫోటోలు షేర్ చేసిన నటి ఇద్దరం ముగ్గురం కాబోతున్నామంటూ ప్రకటించగా అది చూసిన నెటిజన్లు, అభిమానులు అమలాపాల్కు కంగ్రాస్ చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. తాజాగా బ్యూటీ మరో గుడ్ న్యూస్ చెప్పింది. తాజాగా amala paul సోషల్ మీడియాలో ఓ క్రేజీ పోస్ట్ షేర్ చేసింది. ఓ చిన్న పాపను ఎత్తుకొని టూ హ్యాపీ కిడ్స్ అనే క్యాప్షన్ ఇచ్చింది. దాంతో amala paul త్వరలోనే కవలలకు జన్మనివ్వనుందని ప్రచారం జరుగుతోంది. అంతేకాక అమలాపాల్కు అభిమానులు విషెస్ తెలుపుతున్నారు. అమిత రెండు వేల పద్నాలుగులో amala paul దర్శకుడు ఏఎల్ విజయ్ని వివాహం చేసుకోగా విభేదాల కారణంగా వీరిద్దరు విడిపోయారు. ఆ తర్వాత amala paul జగత్ దేశాయ్ను రెండో వివాహం చేసుకుంది. పెళ్ళైన కొన్ని రోజులకు గుడ్ న్యూస్ చెప్పింది బ్యూటీ. గర్భవతి అయినప్పటి నుంచి amala paul తన బేబీ బంప్ ఫోటోస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇప్పుడు ముద్దులకి ఇచ్చే పాపను ఎత్తుకొని టూ హ్యాపీ కిడ్స్ అని కామెంట్ పెట్టింది. amala paul తనని కూడా కిడ్లా భావిస్తుందా లేక నిజంగానే ఆమెకి కవలలు జన్మించబోతున్నారా అనే చర్చ మొదలైంది.